క్రైస్త లార్డ్ టుడేస్ వర్డ్ ఈరోజు వాక్యము ఫస్ట్ ఐ విల్ టెల్ ఇన్ తెలుగు దెన్ ఐ విల్ ఆల్సో టెల్ ఇన్ ఇంగ్లీష్ జూలై నెల ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు యుహాన్సు వార్త పదవధ్యాయము పదకొండవ వచనము నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును క్రిస్తున దు ప్రేమైన సహోదర సహోదరిదార మంచి కాపరి అంటే గొర్రెలకు ఏ నష్టము ఏ కష్టము రాకుండా తానే అడ్డుపడి రక్షించేవాడు అలాంటి మంచి కాపరి ఎవరంటే స్వామి మంచి కాపరికి తన గొర్రెలను ఎలా చూసుకోవాలో తెలుసు ఏసయ్య మన కాపరి మరియు మనం ఆయన గొర్రెలం మనం ఆయనకు చెందిన వారము మరియు మనము ఆయన ఆస్తి ఆయన ఆస్తి మనం మన మనం ఆయన ఆస్తి అయినప్పుడు మనకు ఏ నష్టం కలగకుండా ఆయన ఖచ్చితంగా చూసుకుంటారు మనకు ఎక్కడ ఆహారం ఇవ్వాలో మరియు శత్రువుల నుండి రక్షించడానికి మనల్ని ఎక్కడ ఉంచాలో ఆయనకు తెలుసు వ్యాధిగ్రస్తమైన వాటిని ఎలా చూసుకోవాలో ఆయనకు తెలుసు ఇప్పుడు నేను నేను మరి అనారోగ్యంగా ఉంటే మనకు ఏం ట్రీట్మెంట్ ఇప్పించాలి అనేది కూడా ఆయనకు బాగా తెలుసు చివరిగా ఆయన తన గొర్రెల కోసం తన ప్రాణాన్ని అర్పించారు గొర్రెల కోసం ప్రాణాన్ని అర్పించిన కాపరి అంటే ఆయన ఎంతో గొప్ప దేవుడు కాబట్టి మనకు ఏది ఉత్తమమో ఆయనకు తెలుసు ఆయన జబ్బు పడిన గొర్రెలను మరియు విరిగిన హృదయాలను స్వస్థపరుస్తారు మరియు తన గొర్రెలను తన సున్నితమైన సంరక్షణలో ఉంచుతారు కేవలం ఆయనను స్థుతించండి చిరునవ్వు నవ్వు మన మంచి కాపరి దేవుడు మిమ్మల్ని కాక ప్రైజ్ ద లార్డ్ టుడేస్ వర్డ్ థర్టీ ఎయిత్ జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ St. John's Gospel, 10th chapter, 11th verse, I am the good shepherd. The good shepherd giveth his life for the sheep. Dear beloved brothers and sisters in Christ, Good Shepherd, a good shepherd sacrifices everything and takes care of his sheep. He never leaves his sheep. For his sheep, he will do many sacrifices. He protects them, he takes care of them, he feeds them, and we see all the good qualities are in Jesus Christ. A good shepherd knows how to take care of his own sheep. Jesus is our shepherd, and we are his sheep. We belong to him, and we are his property. When we are his property, he takes maximum care for each one of us. He knows where to feed us and where to keep us, to protect us from enemies. He knows how to take care of sick. Finally, he gave his own life for his sheep. Once he gave his life for his sheep, because of his sacrifice, he granted every good gift to us. So he knows what is best for us. He heals the sick. If you are, if you and me are sick right now, he is able to give us the best treatment. He heals the sick and broken-hearted, and keeps his sheep under his tender care. Just praise him. Smile. Jesus is a good shepherd. God bless you.